తమిళనాడులోని తిరుచి జిల్లా తిరవరంబూర్ ప్రాంతంలో కృష్ణ సముద్రం అనే గ్రామం ఉంది. ఆ గ్రామం పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. నిత్యం పారే కాలువ, అందమైన ఆలయాలు ఆ ఊరికి ప్రత్యేక గుర్తింపుని తీసుకొచ్చాయి. అయితే ఆ ఊర్లో అప్పుడప్పుడు వచ్చే స్పెషల్ అమావాస్యలు, అలాగే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం లాంటి రోజులన ఆ ఊళ్ళో ఒక్కొక్క మనిషి మిస్ అవుతూ ఉన్నాడు. ఒక్క క్లూ కూడా దొరికేది కాదు. పోలీసులు కూడా ఏం చేయలేక ఆ కేసులకు సంబంధించిన వాటి గురించి చేతులెత్తేశారు. అయితే ఓ మిస్సింగ్ కేసు వీటన్నిటి కూపీ లాగింది. అసలు దాని వెనక ఎవరున్నారు, ఏం జరుగుతుంది అనేది ఓ సెన్సేషన్గా మారింది. తమిళనాడులోనే సెన్సేషన్ క్రియేట్ చేసిన ఆ స్టోరీ ఏంటో చూద్దాం. కృష్ణ సముద్రం గ్రామంలో ఒక తోటలో టి సాపని అనే ఒక తోటమాలి ఉండేవాడు. అతని వయసు 35 ఏళ్లు. అతని తండ్రి గోకిల, తల్లి కరుప్పాయి కూలీగా పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నారు. తోటలో పని లేకుంటే వాళ్ళు బయట కూడా కూలీలుగా వెళ్లేవారు. సాపని చాలా మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. అతనికి కోపం అంటే కూడా తెలియదు, చాలా కూల్గా ఉంటాడని పేరుంది. అయితే అతనిలో ఇంకో వ్యక్తిత్వం కూడా దాగి ఉందనేది ఆ తర్వాత తెలిసింది. సాపని చాలా రిచ్గా బ్రతుకుతూ ఉన్నాడు. కానీ అలా ఎలా బ్రతుకుతున్నాడనేది ఎవరూ ఆలోచించలేదు. రిచ్గా అంటే బంగ్లాలు కొంటున్నాడని అర్థం కాదు. సరదాగా అప్పులు లేకుండా కావలసినవి కొనుక్కుంటూ, ఇంకా అవసరమైతే ఎవరికైనా డబ్బులు సాయం అడిగితే ఇస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ సాపనిలో ఉన్న మరో యాంగిల్ ఏంటంటే, సాయంత్రం అయితే చాలు అతను ఒక సైకో కిల్లర్గా మారిపోతాడు. సెప్టెంబర్ 28, 2016 చంద్రగ్రహణం. ఆ రోజున ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాడు సాపని. అప్పుడే తనకు పరిచయం ఉన్న వ్యక్తి తంగిదొరై వస్తూ ఉన్నాడు. ఆయనది కృష్ణ సముద్రం పక్కనే ఉన్న గ్రామం. ఆయన్ను మాటల్లో పెట్టి, ఇవాళ చంద్రగ్రహణం, రాత్రి 7 గంటలకు గుడిలో పూజలు చేస్తున్నారు. ఇవాళ దుర్గామాత పూజలు చేస్తే అష్టైశ్వర్యాలు వస్తాయని ఎవ్వరికీ చెప్పొద్దని, వీలుంటే రావాలని కోరాడు. సరే వస్తాను పద, ఇంకో గంట సమయమే ఉంది కదా అంటూ గుడిలోకి తీసుకువెళ్ళాడు. గుడిలో ఘోరమైన పూజలు చేస్తున్నారు చెల్లయ్య ఎరవడి అనే అతను. వారిని చూసి తంగిదొరై భయపడ్డాడు. తంగిదొరైని హోమం ముందుకు తీసుకెళ్లి నిలబెట్టాడు టీ సాపని. ఆ తర్వాత చేతికి కంకణం కట్టి నుదుట బొట్టు కూడా పెట్టాడు. అంతే, కళ్ళు మూసుకుని దేవతకు మొగ్గుతుండగా వెనుక నుంచి కత్తితో ఒకే వెట్టు వేశాడు సాపని. అంతే, రక్తం చిందుతూ హోమం ముందు తంగిదొరై కుప్పకూలిపోయాడు. అతని మెడ నుంచి వచ్చే రక్తాన్ని హోమం చుట్టూ చల్లి దానితో బొట్టు పెట్టుకుని పూజలు చేస్తున్నారు. కొన ప్రాణాలతో కొట్టుకుంటుంటే కుంకుమ పసుపు చల్లి ఘోరమైన మంత్రాలతో హోరెత్తించారు. అర్ధరాత్రి పూజలైన తరువాత సాపని అతని మెడలో ఉన్న బంగారు గొలుసు, ఉంగరం, పర్సు తీసుకున్నాడు. ఆ తరువాత తంగిదొరై తలను వేరు చేశాడు. దానిని ఒక చోట కాలువ పక్కన గొయ్యి తీసి పాతిపెట్టాడు. కాళ్ళు చేతులను నరికేశాడు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేగంగా వెళ్తున్న కాలువలోకి ఒక్కొక్కటిగా విసిరేశాడు. ఇక మధ్యలో ఉన్న భాగాన్ని మరో చోట పొదల్లో అప్పటికే తీసి ఉంచిన గొయ్యిలో వేశాడు. ఆ తర్వాత ఆ రాత్రి వేళ పక్కనే ఉన్న తోటలోకి వెళ్ళి హాయిగా పడుకున్నాడు సాపని. ఇది అప్పటి వరకు జరిగిన కథ.
ఇక తంగిదొరై భార్య తన భర్త కనిపించడం లేదంటూ తెల్లవారుజామున పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఎస్ఐ తన సిబ్బందితో వచ్చి ఊరిలో మొత్తం విచారించారు. ఎక్కడా కూడా ఎవ్వరూ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఎందుకంటే అది సాపని గ్రామం కాదు. ఇక తెల్లవారుజామున ఆ జిల్లా ఎడిషన్లో ఆ వార్త ప్రముఖంగా ప్రచురితమైంది. చుట్టూ ఉన్న గ్రామాలకు కూడా తంగిదొరై అదృశ్యమైన విషయం పాకింది. అతనికి చాలా ఊళ్ళలో పరిచయాలున్నాయి. బట్టల వ్యాపారం చేసుకుంటూ మండలం మొత్తం తిరుగుతుంటాడు. పోలీసులకు ఎలాంటి క్లూ దొరకలేదు. మూడవ రోజున ఓ వ్యక్తి పోలీసులకు ఫోన్ చేసి అసలు విషయం చెప్పాడు. తాను చివరిసారిగా తంగిదొరైని రోడ్డు పక్కన ఉన్న కాలువ దగ్గర చూశాను. తాను బైక్పై వెళుతుంటే తంగిదొరైతో పాటు సాపని కూడా ఉన్నాడు, అతనితో మాట్లాడుతున్నాడని చెప్పారు. ఇక సాపని అనే అతను మా గ్రామం వ్యక్తేనని పోలీసులకు సమాచారం ఇచ్చాడు ఆ వ్యక్తి. పగటిపూట పోలీసులను చూస్తే సాపని తప్పించుకుంటాడని అదే రోజున రాత్రి 10 గంటల సమయంలో తోటలో పడుకున్న సాపనిని 10 మంది పోలీసులు దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. సాపని విచారణలో అమాయకంగా నటించాడు. దీంతో పోలీసులు అతను నేరం చేయలేదనుకున్నారు. కానీ ఎక్కడో వారికి చిన్న అనుమానం ఉంది. సాపని చేసిన తప్పేంటంటే తంగిదొర ఎవరో నాకు తెలియదని అబద్ధం చెప్పాడు. వారి తల్లిదండ్రులను మరుసటి రోజున తంగిదొరై గుర్తించి అడిగితే తమకు తెలుసని చెప్పారు. అంతేకాక మా దగ్గర డబ్బులు కూడా తీసుకున్నాడని సమాచారం ఇవ్వడంతో సాపని అబద్ధాలు ఆడాడని గుర్తించారు. పోలీస్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. అంతే, ఒక్క దెబ్బకి మొత్తం కక్కాడు. అతను చెప్పిన నిజాలు వింటే నిజంగా ఒళ్ళు గగుర్లు పొడిచింది. కృష్ణ సముద్రం చుట్టూ చాలా ఆలయాలున్నాయి. అవి కూడా చోళుల కాలంలో నిర్మించిన గొప్ప గుడులు. వాటిలో కొన్ని చిన్న ఆలయాలను ఎవరూ పట్టించుకోరు. అద్భుతమైన నిర్మాణ అందమున్న ప్రభుత్వాలు వాటిని పక్కన పెట్టేశాయి. చుట్టూ చెట్లు, చిన్న అడవి మాదిరిగా ఉంటాయి. కానీ అక్కడ కొంతమంది పూజారులు అందులో దేవతలకు పూజలు చేస్తుంటారు. కీడు తొలగిస్తామని అద్భుతమైన శక్తి ఉన్న దుర్గామ ఆలయంలో పూజలు చేస్తే శనిపోతుందని చెబుతుంటారు. అయితే ఆ పూజారులకు బ్లాక్ మ్యాజిక్లో అద్భుతమైన నైపుణ్యం ఉందని అక్కడ బాగా ప్రచారం ఉంది. ఆ పూజారులే ఈ చెల్లయ్య, ఎరవడి. వీరిద్దరూ కూడా ఏడాదికి ఒకసారి కోటీశ్వరుల కోసం మంత్రతంత్రాలతో పూజలు చేస్తుంటారు. ఏడాదిలో ఆదివారం అమావాస్య కలిసి వస్తే చాలు అద్భుతమైన గడియలలో క్షుద్ర పూజలు చేస్తారని వీరికి మంచి పేరుంది. అందులో మనుషులను బలిస్తారని కూడా చెప్పుకుంటారు. కానీ ఆ విషయాన్ని ఎవరూ కూడా డైరెక్ట్గా చూడలేదు. అయితే ఈ పూజారులంటే మాత్రం స్థానికులకు హడల్. వారికి ఎదురు వెళ్తే చాలు తలదించుకొని పక్కకు జరుగుతారు. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసినా మంత్రాలతో తమను నాశనం చేస్తారని జనం దడుచుకునేవారు. కానీ వీరికున్న ఒకే ఒక్క స్నేహితుడు ఈ సాపని. ఇతను వారికి క్షుద్ర పూజల కోసం బలిచ్చేవారని పట్టుకొస్తుంటాడు. అంతేకాదు, తన చేతులతోనే భారీ ఖడ్గంతో తెగ నరుకుతాడు. తనకు తానుగా వారి నుంచి డబ్బులు తీసుకుంటాడు. అంతేకాక బాధితుల దగ్గరున్న డబ్బు నగలను సైతం తానే తీసుకుంటాడు. బలిని పట్టుకొచ్చేందుకు పూజారులు కూడా భారీగా డబ్బును ముట్ట చెబుతారు. ఇక వీరి గొప్పతనం ఏంటంటే క్లయింట్స్ ని పూజల్లో కూర్చోబెట్టరు. కేవలం వారి పేరు మీద పూజలు చేసి ప్రసాదాలు తాయెత్తులు కడతారు. అలాగే సెప్టెంబర్ 28, 2016న తంగిదొరై వీరికి బలైపోయాడు. మొత్తానికి క్షుద్ర పూజల కోసం హత్య చేశానని పోలీసు విచారణలో ఈ స్టోరీ అంతా చెప్పుకొచ్చాడు టి సాపని. అయితే ఆ మండల పోలీస్ స్టేషన్లో మొత్తం 8 మిస్సింగ్ కేసులున్నాయి. వాటికి ఆధారాలు దొరక్క పోలీసులు వాటన్నింటినీ కూడా క్లోజ్ చేశారు.
కానీ ఆ హత్యలన్నీ తానే చేశానని చెప్పడంతో పోలీసులు ఒక్కసారిగా షాక్. మరుసటి రోజున అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రంగంలోకి దిగారు. ఊళ్ళో పోలీస్ క్యాంపు పెట్టి మరీ పాత బాడీలను వెతికి తీశారు. ఇక ఈ స్టోరీలో బాధాకరమైన విషయం అలాగే మేజర్ ట్విస్ట్ ఏంటంటే, క్షుద్ర పూజకు బలిచ్చేందుకు ఒకరోజు ఎవరూ దొరకలేదట. అందుకు ఈ సాపని ఏం చేశాడో తెలుసా? తను కని పెంచిన తండ్రిని తానే నరికి చంపాడు. దేవుడి ప్రసాదం ఉంది రమ్మని తండ్రిని తీసుకెళ్లి బలిచ్చాడా దుర్మార్గుడు. ఈ విషయాన్ని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు కూడా. ఇక మరో దుర్మార్గమైన విషయం కూడా ఉంది. 2010లో ముగ్గురు అమ్మాయిలు స్కూల్కి వెళ్లి వస్తుంటే తోటలో పండ్లు ఇస్తానని తీసుకెళ్లాడు. ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన వారు. వాళ్ల నోటిలో గుడ్డలు కుక్కి తాడుతో కాళ్ళు చేతులు కట్టేసి దేవతలకు బలిచ్చాడు. వారి మిస్సింగ్ కేసు కూడా ఛేదించలేకపోయారు పోలీసులు. ఇలా 8 మందిని చంపాడని చెప్పడంతో తమిళనాడులో ఈ వార్త సెన్సేషన్ గా మారింది. అతను సైకో కిల్లర్ అని పోలీసులు ప్రకటించారు. సాపని చెప్పిన ఆధారాల ప్రకారం 6 బాడీ అవశేషాలే దొరికాయి. మరో ఇద్దరివి పోలీసులు వారం పాటు కాలువ పక్కన గుడి పరిసరాల్లో ఎంత ప్రయత్నించినా లాభం లేకుండా పోయింది. నిందితుడిని ఒకవేళ లొకేషన్కు తీసుకురావాలన్నా పోలీసులు భయపడ్డారు. గ్రామస్తులు దాడి చేసి చంపుతారనే ఆందోళనతో స్వయంగా ఐపీఎస్ అధికారి దగ్గరుండి విచారణ చేశారు. ఇక కన్నీరు తెప్పించే విషయం ఏంటంటే, ఆ ముగ్గురు చిన్నపిల్లల తలల పుర్రెలు బయటపడ్డ సమయంలో వేలాది మంది గ్రామస్తులు కన్నీళ్లు పెట్టుకున్నారు. వాటిని ఒక కాలువ పక్కన ఒక చిన్న శ్మశాన వాటికను తయారు చేసినట్లుగా వరుసగా పాతిపెట్టాడు సాపని. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. తమ పిల్లలను తమతో రోజు మాట్లాడే సాపని చంపాడని తెలిసి వారి పేరెంట్స్తో పాటు గ్రామస్తులు కూడా షాక్. ఇక కన్న తండ్రిని సాపని చంపాడంటే సాపని తల్లి కూడా నమ్మలేకపోయింది. ఎంతో మంచివాడిగా సరదాగా ఉండే సాపని ఓ సీరియల్ కిల్లర్ అంటే జనాలు నమ్మడానికి చాలా సమయం పట్టింది. విచారణ దాదాపుగా పూర్తయింది. సాపని కేసు తిరుచి కోర్టులో విచారణ సాగుతోంది. ఈ కిల్లర్కు ఉరిశిక్ష పడే ఛాన్స్ ఉందంటున్నారు అధికారులు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పూజారులు ఎదురు తిరిగారు. తామెప్పుడు కూడా క్షుద్ర పూజలు చేయలేదట, బలివ్వలేదని కూడా చెప్పారు. కానీ వాటికి ప్రత్యక్ష సాక్షి సాపని మాత్రమే. ప్రస్తుతం వాళ్ళు కూడా జైల్లోనే మగ్గుతున్నారు. ఎవరికి ఎలాంటి శిక్ష పడుతుందనే దానిపై అంతా ఎదురు చూస్తున్నారు. మరి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.